నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్కు వస్తూ ఉన్న ప్రవాస కార్మికులు, ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు వృత్తిపరమైన పరీక్షలు, నైపుణ్య పరీక్షలు నిర్వహించాలని చెప్పేసి కువైట్ ప్రభుత్వం భావిస్తూ ఉన్నట్లు గతంలో ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. దానికి సంబంధించి సంబంధిత అధికారులు వృత్తిపరమైన ప్రమాణాలతో ఆధారంగా ఒక ప్రొఫెషనల్ వ్యవస్థను మరియు ఇంటిగ్రేటెడ్ ఎలక్ట్రానిక్ ప్లాట్ఫామ్ను తీసుకురావడానికి కృషి చేస్తూ ఉన్నారు. ప్రైవేటు రంగంలో కార్మిక మార్కెట్లోకి ప్రవేశించే ముందు ప్రవాస కార్మికుల శక్తి సామర్థ్యాలను కొలవడానికి పరీక్షలు నిర్వహిస్తామని చెప్పి ఈ ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి పూర్తవుతుందని చెప్పి అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క పరీక్షలలో మనం చూసుకుంటే మొదటగా ఇరవై వృత్తులు ఉంటాయని చెప్పేసి ఆ తర్వాత వృత్తులలో ఆ తర్వాత జాబితాలో మరికొన్ని వృత్తులు చేరుస్తామని చెప్పేసి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క పరీక్షలు అమలు చేయడానికి కువైట్ విశ్వవిద్యాలయం, అప్లైడ్ ఎడ్యుకేషన్ అథారిటీ, విద్యా సంస్థలు మరియు ప్రజా ప్రయోజన సంఘాలతో నాలుగు అవగాహన ఒప్పందాలపైన సంతకాలు కూడా చేయడం జరిగింది. అర్హత కలిగిన ప్రవాస కార్మికుల సామర్థ్యాన్ని పెంచడం, అలాగే తనిఖీల ద్వారా వృత్తుల పర్యవేక్షణను బలోపేతం చేయడం, అలాగే ఎవరైతే కువైట్కు వస్తూ ఉన్న ప్రవాసులు ఉన్నారో ముఖ్యంగా మనం చూసుకుంటే ఇంజనీర్లు కానీ, డాక్టర్లు కానీ, టీచర్లు కానీ ఎవరైతే ఉన్నారో ఆయా వృత్తుల్లో కువైట్కు వస్తూ ఉన్న వారికి తమ దేశాల్లోనే వారి వృత్తికి సంబంధించిన నైపుణ్యమైన పరీక్షలు చేస్తామని చెప్పేసి ఆ తర్వాత ఆ యొక్క జాబితాలోకి మరికొన్ని వృత్తులు చేరుస్తాము. అంటే ప్రస్తుతం కువైట్కు వస్తూ ఉన్న డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కువైట్కు వచ్చిన తర్వాత ఎలాగైతే లైసెన్స్ కోసం డ్రైవింగ్ టెస్ట్ చేస్తూ ఉన్నారో, వాళ్ళు ఏ పని మీద కువైట్కు వస్తూ ఉన్నారో ఆ పని మీద వాళ్లకు వృత్తిపరమైన పరీక్షలు ఉంటాయి. వాటిలో వాళ్ళు పాస్ అయితేనే వాళ్ళు కువైట్కు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు ఇండియాలో పాస్ అయినా కానీ కువైట్కు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అయ్యే టెస్టులు రిపీట్ చేస్తామని చెప్పేసి అందులో ఎవరైతే ఉత్తీర్ణులై పాస్ అవుతారో అటువంటి వారికి వర్క్ పర్మిట్ కానీ అకామా కానీ జారీ చేస్తారన్నమాట. ప్రస్తుతం ఇది రెండు వేల ఇరవై ఎనిమిదికి ఈ యొక్క ప్రాజెక్టు పూర్తవుతుంది. రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి పూర్తి స్థాయిలో ఇదైతే అమల్లోకి వస్తూ ఉందని చెప్పి అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఎప్పటికెప్పుడు రూల్స్ మారిపోతూ ఉంటాయి. ఈ రోజు ఉన్న రూల్ రేపు ఉండదు. కాబట్టి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు అంటే అప్పటి వరకు ఎటువంటి రూల్స్ వస్తాయో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.